భూలోకంలోని వైకుంఠ అన్ని నమ్మకం భక్తులకు తిరుమలలో క్షేత్ర భూలోకంలోనే వైకుంఠమని నమ్మకం భక్తులకి. అలాంటి తిరుమల కొండకు వెళ్లే మార్గంలోని అలిపిరి గేటు ముందున్నటువంటి ప్రదేశంలో ఓ యువతి పుష్ప 2 మూవీలోని కిసిక్ సాంగ్స్ కు డాన్స్ చేసిన వీడియో వైరల్ అవుతుంది. అలిపిరి టోల్ గేట్ ముందు డాన్స్ చేసిన వీడియోను యువతి తన ఇన్స్టా పేజీలో పోస్ట్ చేసింది. ఇది కాస్త వైరల్ కావడంతో పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యూస్ కోసం శ్రీవారి సన్నిధిని కూడా వదలటం లేదని మండిపడుతున్నారు. ఇలాంటి వారి పట్ల టీటీడీ కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తున్నారు.
టీటీడీ యాజమాన్యం అందరికీ మరియు టీటీడీ చైర్మన్ గారికి నా నమస్కారం. ఏదో తెలిసో తెలియకుండా నా తప్పు చేశాను. నాకు తెలీదు ఇలా చెడ్డగా వెళ్తుంది అనేసి. ఏదో క్లైమేట్ బాగుంది కదా, ఆ రీల్ ట్రెండింగ్లో ఉందని అలా చేసేసాను. ఇంకోసారి ఈ తప్పు చేయనని నమస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి ఈ తప్పును క్షమించండి. ఇంకెప్పుడు ఇలా చేయను. నన్ను చూసి ఎవరైనా అలా చేయాలనుకుంటున్నా దయచేసి అలా చేయకండి, అలా తప్పు చేయకండి నన్ను చూసి. ఇంకోసారి ఇది చేయనని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశాయ.